Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. దాదాపు 52 మంది ఎమ్మెల్యేల మీద చంద్రబాబు నాయుడు గారు చాలా ఆగ్రహం వ్యక్తం చేశారు. పనితీరు మారకపోతే ఇక ఇదే మీకు రాజకీయం ఎండ్ అని చెప్పి కూడా గతంలో చెప్పారు అని చెప్పి వార్తలు విన్నాం. అందులో మరి బోండా ఉమామహేశ్వరరావు గారు ఉన్నారా, విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే అన్న ఊహాగానాలు ప్రస్తుతం చెలరేగుతున్నాయి. ఎందుకంటే నిన్న స్ట్రాటజిక్గా అసెంబ్లీలో ఆయన మరి కావాలని అన్నాడో అన్యాపదేశంగా అన్నాడో ఏంటో మనకైతే తెలియదు, కానీ pawan kalyan శాఖకు సంబంధించి ఇలా జరుగుతోంది, అధికారులు కేవలం pawan kalyan గారితోటే మాట్లాడాలి, ఆయన చెప్తేనే చేస్తున్నామని చెప్తున్నారు అంటూ, అలాగే pawan kalyan గారు అందుబాటులో ఉండడం లేదు అంటూ కూడా చాలా స్ట్రాటజిక్గా మాట్లాడారు. సరే, pawan kalyan కూడా చాలా గట్టిగానే దానికి తిప్పి చెప్పారు. ఏం చెప్పారు అనేది కూడా అందరికీ తెలిసినటువంటిదే. మరి ఎందుకని చెప్పి ఆయన ఇది చేశారు? ఇంతకు వాస్తవంలోకి వెళ్తే వివరాలు ఏంటనేది మనం చూసినట్లయితే, సెంట్రల్ నియోజకవర్గంలోకి వచ్చేటువంటి ఒక కెమికల్ ఫ్యాక్టరీ ఉంది. ఆ కెమికల్ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి అంశంలో ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అనేటువంటిది ఏం చేస్తోంది? సో గతంలో దీనికి సంబంధించి ఏం చేశారు? ఈ క్రెబ్స్ అనేటువంటి ఫ్యాక్టరీ మీద ఆయనే ఫిర్యాదు ఇచ్చి గతంలో ఆయనే దీనివల్ల ఇలా జరుగుతోంది, కాలుష్యం మీద చర్యలు తీసుకోండి అని చెప్పి ఆయనే ఇదంతా చేసి, అలాగే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అన్నీ కూడా పరీక్షలు నిర్వహించి నిజంగానే చర్యలు తీసుకోవడానికి ఉద్యుక్తులైన తర్వాత ఈయనే వెళ్ళి హఠాత్తుగా దాని మీద చర్యలు తీసుకోవద్దు మీరు అని చెప్పి ఆయన పట్టుబడుతున్నారు. చర్యలు తీసుకోవద్దు అని చెప్పని, మళ్ళీ తర్వాత తీసుకోండి అని చెప్పి, సో చర్యలు తీసుకోవద్దు అని చెప్పి మళ్ళీ ఈయనే, అంటే కంప్లైంట్ ఇచ్చింది ఈయనే, గతంలో దీనికి సంబంధించినటువంటి అంశంలో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేయించింది కూడా ఈయనే. ఇదంతా చేసి ఆయనే అప్పట్లో ఫిర్యాదు చేసి ఈ క్రెబ్స్ బయోకెమికల్స్ అండ్ ఇండస్ట్రీస్ వ్యర్థాలని భారీగా జక్కంపూడి ఏరియాలో డంప్ చేస్తోంది అని, ఇందులో ఈయన సెంట్రల్ పరిధిలోకి వస్తుంది కాబట్టి దీని గురించే గగ్గోలు పెట్టేసి ఇంకేముంది కాలుష్యం అయిపోతుంది అని, అందుకే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ కూడా వేయించారు అని, పోలీస్ కమిషనర్ ఆఫ్ విజయవాడ ఆయనకి లేఖ పంపించారు అని, తర్వాత కోర్టుకు వెళ్ళి పీసీబీ విచారణ చేయించి కంపెనీ మీద చర్యలకి సమాయత్తమై మొత్తం టెస్టులన్నీ అయ్యాయి, నిజంగానే ఎస్ మీ దగ్గర నుంచి కాలుష్యం ఇలా ఉంది కాబట్టి చర్యలు తీసుకోవాలని వెళ్తుంటే అబ్బబ్బబ్బే లేదు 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 మీరు చర్యలు తీసుకోవద్దని చెప్పి అధికారులను ఆపుతూ ఉంటే, మీరు తీసుకోమనేది మీరే, తీసుకోవద్దనేది మీరే, మినిస్టర్ గారితో మాట్లాడుకోండి అని చెప్పి అధికారులు అంటే తీసుకొచ్చి, మరి pawan kalyan గారు అవైలబుల్ ఉండట్లేదు కాబట్టి ఆ pollution control board chairman Krishnaiah గారు కూడా ఉన్నారు, సో ఆయన్ని కూడా ఇందులో పెట్టి చేసేసరికి పవన్ కళ్యాణ్కి కూడా చిర్రెత్తుకొచ్చింది. చెప్పారు క్లియర్గానే, మీ ఇష్టం వచ్చినట్టు చెప్పి చేయించుకుంటూ వెళ్ళిపోతుంటే ఒకేసారి అన్నింటినీ తీసేయడం కుదరదు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. సో కెలుక్కున్నారు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే విపక్షాలు ఆరోపిస్తున్నాయి, ఇప్పటిదాకా చూస్తున్నాం pawan kalyan సినిమాలే చేసుకుంటున్నాడు, పర్యటనలకే తిరుగుతున్నాడు, సనాతని అని చెప్పి గుళ్ళకి తిరుగుతున్నాడు తప్పితే పాలన పట్టించుకునేది ఏం లేదు, అంతా కూడా వెటకారంగానే నడుస్తుంది, ఇంకేమీ లేదు అని చెప్పి ఆరోపణలు చేస్తుంటే దానికి బలం చేకూర్చాలన్నట్టుగా మాట్లాడారా, లేదంటే అసలు ఏం మాట్లాడాలో తెలియక మాట్లాడారో మొత్తానికి ఆయన తీసుకొచ్చినటువంటి సంగతి ఇది. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు ఇది చేస్తున్నారు, అది చేస్తున్నారు, ఏంటి ఇలాగా అని చెప్పి. ఇక సోషల్ మీడియాలో అయితే తగులుకున్నారు, bondauma కలెక్షన్లకి అడ్డుపడ్డారు కాబట్టి ఇలాగా అసెంబ్లీలోని చెప్పుకొచ్చారు. కంప్లైంట్ ఇచ్చేది ఆయనే, కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ చర్యలు వద్దు అంటే ఇన్ బిట్వీన్ మధ్యలో ఏదో ఆశించారు, ఆశించినటువంటి దానికి మాత్రం ఇలా జరుగుతుందంటూ సోషల్ మీడియాలో రచ్చ జరుగుతోంది, జనసేన వర్సెస్ టీడీపీ అన్నట్టుగా. ఎందుకు ఆయన మాట్లాడడం, ఎందుకు ఇది చేయడం? సో pawan kalyan ఇచ్చిన రిప్లై చాలా ఫ్యాక్చువల్గా ఉంది, కంప్లీట్గా ఆయన చెప్పినటువంటి విషయం. ఊరికే మూసుకుంటే వెళ్ళిపోవడం కుదరదు అని చెప్పి స్పష్టం చేశారు ఆయన. అలాగే షూటింగ్లకి ఎక్కువ సమయం కేటాయిస్తున్నారు అన్నటువంటి దానికి కూడా చెప్పారు. నేను ముఖ్యమంత్రి గారిని పర్మిషన్ అడిగి చట్టబద్ధంగానే కేవలం 2 గంటలు నేను వ్యక్తిగత సమయాన్ని నేను కేటాయిస్తున్నా ఒక మంత్రిగా. అంటే మొన్న ఎవరో పిచ్చోడు వాగాడు టీవీ ఛానల్లోనే కూర్చుని, ఏంటంటే మినిస్టర్ అయిన తర్వాత బాధ్యతగా ఉండాలి, 24/7 వర్క్లోనే ఉండాలి అని చెప్పి. లేబర్ లాస్ అనేవి చచ్చాయి మనకు కొన్ని, వాళ్ళు చేయాల్సిన పనులు చేస్తున్నారు, ఎవరికి వాళ్ళకి ఒక గంట 2 గంటలు ఎక్కువే చేస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళు ఉద్యోగులతో కలిసి ఇంకా మాట్లాడితే ఇంకా ఎక్కువ చేస్తున్నారు, పార్టీని నడిపించుకుంటున్నారు. వ్యక్తిగతంగా కుటుంబానికి ఇచ్చేటువంటి సమయాన్ని ఆయన క్యాన్సిల్ చేసుకొని 2 గంటలు ఆయన పాత కమిట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఇస్తూ ఉంటే, అబ్బే pawan kalyan ఖాళీగా లేడు, సినిమా షూటింగ్లు మాత్రమే చేసుకుంటున్నాడు అంటూ తప్పుడు ప్రచారం చేసే వాళ్ళకు ఊతం ఇచ్చేలాగా, వాళ్ళ దానికి మద్దతు ఇచ్చేలాగే bondauma గారు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అవైలబిలిటీ ఉండడం లేదని అధికారులు చెప్తున్నారు అంటూ ఆయన అసెంబ్లీలో మాట్లాడడం ఆన్ the record. ఇంతకు మించినటువంటి సిగ్గుచేటు ఏమైనా ఉంటుందా? తెలిసి కూడా మాట్లాడడం, తెలిసి కూడా ఈ విషయాల మీద మాట్లాడడం అనేది. మరి ఇప్పుడు దీనికి సంబంధించి పబ్లిక్కే అడుగుతున్నారు, ఏపీలో లిక్కర్ పాలసీలు, అందులో బార్లకు సంబంధించినటువంటి టెండర్ పాలసీ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఒక ఆవేదన వ్యక్తం చేస్తూ ఒక వ్యక్తి ఒక వీడియో పంపించారు. ఒకసారి ఆ వీడియోని ఇక్కడ చూద్దాం.
విజయవాడ నేను ఒక బారు ఓనర్నండి. నేను ఈ రోజు టైం ఉంది నేను లోపలికి వెళ్ళడానికి కూడాను. నేను టెండర్లు వేయడానికి బీడీలు కూడా తెచ్చుకున్నానండి. నా బెల్లం భార్య ఇప్పుడే నగలు తాకట్టు పెట్టి నేను ఇంటి తాకట్లు పెట్టుకుని తీసుకొచ్చాను. ఇక్కడికి వచ్చినాక సీఏ గారు ఎమ్మెల్యే bondauma గారు చెప్తే గానీ నేను చెక్ మీకు టెండర్ ఇవ్వను అంటున్నారండి. మీకు ఇదే చెప్తున్నాను, మీరు నాకు టైం ఉంది కాబట్టి ఇదిగోండి, నేను ఇదిగోండి టైం ఇంకా ఉందండి. మా గతంలో ఇదే జరుగుతుంది. ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోని ఇంప్లిమెంటేషన్ చేయడం కోసం ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి వాళ్ళు లంచాలు మరిగారా, లేదా అధికారులు వాళ్ళు ఊగడం చేసుకోవడం బతికారా? ఏమండి, మేము నిజంగా చెప్తున్నా, ఇప్పుడు నేను తక్కువ 23 లక్షలకి నా భార్య యొక్క నగలు తాకట్టు పెట్టుకొని నేను, నా భార్య, నా కుటుంబ సభ్యులు, నాతో పాటు బతికే అందరి కోసం నేను నాశనం అయిపోతే మీ పొద్దున్న లేస్తే మా పిల్లం బిడ్డలను పోషించుకోసం కోసం, మా పుట్టగొడు కోసం మేము ఉన్న నగలు తాకట్టు పెట్టుకొని బతుకుతుంటే ఈ రోజు నీళ్ళు ఒక ఎమ్మెల్యే ప్రజాప్రతినిధి చెప్పాడని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో మద్యపానానికి సంబంధించిన నిర్ణయానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి ఆఫీసులో ఉన్నటువంటి సీఏ గారు మొత్తం ఇదిగోండి యాజమాన్యం మొత్తం నిర్మానుష్యమండి.
ఎవరు సొమ్మండి? నేను కష్టపడి సంపాదిస్తే నా తల్లికి పెట్టుకోవాలి, నా భార్యకి పెట్టుకోవాలి, లేదా నాకు కడుపును పుట్టిన నా పిల్లలకి పెట్టుకోవాలండి. మేమేం ప్రభుత్వం ఇచ్చిన జీవోలు కూడా ఇంప్లిమెంటేషన్ చేయడం చేతకానప్పుడు ఎందుకని జీవోలు ఇంప్లిమెంటేషన్ చేయడం చేతకానప్పుడు ఎందుకండి జీవోలు వదిలి మమ్మల్ని నాశనం చేయడం కోసమా? మమ్మల్ని నాశనం చేయడం కోసమా? ఏ మీ పిల్లల బిడ్డలు పోషించుకోవచ్చం, మీకు జీతాలు వస్తున్నాయిగా, మీకు ప్రజాప్రతినిధులకి అన్నీ వస్తున్నాయి కదా. నేను బతకడం కోసం లక్ష లక్షలు పెట్టుబడి వ్యాపారం చేస్తున్నా, కానీ ఈ రోజున నా సావుకి ఇప్పుడే కారణం ఏంటో చూపిస్తానండి.
చూసారుగా, బార్ల టెండర్లకు సంబంధించి ఇంట్లో పెళ్ళం పుస్తలు నగలు ఇవన్నీ కూడా తాకట్టు పెట్టుకుని వచ్చి టెండర్ వేయడానికి బార్ లైసెన్స్ కోసం తిరుగుతూ ఉంటే, అక్కడ టైం అయిపోతుంది ఇది అని చెప్పి తిరుగుతూ ఉంటే, bondauma ఎమ్మెల్యే bondauma గారు చెప్తేనే దానికి సంబంధించి టెండర్లు తీసుకుంటాం, అది లేకపోతే తీసుకోమని అక్కడ అధికారులు చెప్తున్నారుట విజయవాడలో. మరి దీన్ని కూడా కన్సిడర్ చేయొచ్చా? అక్కడ ఉన్నటువంటి వాళ్ళే చెప్తున్నారు అంటున్నారు. సో సీఎంఓ కూడా ఆరా తీస్తోంది ఎవరెవరు ఏం చేస్తున్నారు అనేది. ఈసారి తొక్కి పెట్టిన ఆరా తీయడం, ఇలాంటి పనులు ఏమన్నా చేసేటువంటి వాళ్ళు ఉంటే కనుక ఈ ప్రభుత్వంలో ప్రజలు ఈసారి ఖచ్చితంగా తీస్తారు. ఎందుకంటే గత 5 ఏళ్ళు వెక్స్ అయిపోయి ఉన్నారు. అందుకే మార్పు కోసం ఇస్తే ఇక్కడ కూడా మారట్లేదు, మాది ఇలాగే ఉంటుంది పంధా అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ప్రజలు ఒక మంచి రిజల్ట్ అయితే ఈసారి ఇచ్చి తీరుతారు, అందులో డౌట్ లేదు. సో మరి ఇప్పుడు ఆ వీడియోకి సంబంధించి bondauma గారు ఏమంటారు? ఆ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళని పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేయించి, టెస్టులు చేయించి, తర్వాత ఆరోపణలన్నీ చేసి, మరి ఇప్పుడు వచ్చి చివరికి కాడు వదిలేసి అయ్యో దీని మీద చర్యలు తీసుకోవద్దు ఏమన్నా అంటే దానికి మళ్ళీ అసెంబ్లీలో మాట్లాడతాం ఇది అంటే, ఇది డ్యూయల్ స్టాండర్డ్స్ కాదా? రెండు నాలుకల ధోరణి కాదా ఇది? దీనివల్ల కాదా కూటమిలో చిచ్చు రేగేది, లేదంటే కూటమికి తప్పుడు పేరు వచ్చేది? ఎందుకు అంత సీనియర్ నాయకుడికి ఎందుకు ఇది అర్థం కాలేదు? తెలియనటువంటి పరిస్థితి. సో మొత్తానికి జనసేన నుంచి కౌంటర్ వెళ్ళింది. రేపో మాపో ఇక ముఖ్యమంత్రి పేషీ నుంచే ఒక శ్రీముఖం వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉందని చెప్పి చాలామంది అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా సీరియస్గా ఉన్నారని కూడా ఈ విషయం మీద తెలుస్తోంది. చూద్దాం ఎటువంటి చర్యలు ఉంటాయి, లేదంటే మళ్ళీ ఆయనే వచ్చి బోండా ఉమామహేశ్వరరావు గారు క్షమాపణ చెప్పి అయ్యా లేదు ఇది అని చెప్తారా, లేదంటే మధ్యలో ఏమైనా జరిగేటువంటి అవకాశం ఉందా? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.